Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, నీ ఆత్మవిశ్వాసమే నీ ఆస్తి. అంటే ఏంటి అని అంటే, అసలు ఆత్మవిశ్వాసం అంటే ఏంటి మనకు అందరికీ తెలుసు, కాన్ఫిడెన్స్. నేను ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలను అనే ఒక విషయం అన్నమాట. ఈరోజు ఈ టాపిక్ తీసుకోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, నవేడేస్ చాలామందిలో ఆ ఆత్మవిశ్వాసం అనేది ఉండట్లేదు. వాళ్ళ చిన్నోళ్ళైనా సరే, పెద్దోళ్ళైనా సరే, లేదా సేమ్ ఏజ్ గ్రూప్ మన ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే ప్రజెంట్ అసలు లేనిదే ఆత్మవిశ్వాసం అనమాట. ఆత్మవిశ్వాసం అంటే కాన్ఫిడెన్స్. ఎందుకు ఉండట్లేదు అని అంటే, మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ స్టెబిలిటీని బట్టి కావచ్చు, లేదా ఫ్యామిలీ స్టెబి ఫ్యామిలీ యొక్క పరిస్థితులను బట్టి కావచ్చు, లేదా వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఎదుర్కొన్న కొన్ని కొన్ని నెగటివిటీస్ వల్ల కావచ్చు. వాళ్ళకి ప్రజెంట్ ఉన్న జనరేషన్స్ వాళ్ళకైతే మెయిన్లీ మన మనకంటే పెద్దవాళ్ళకి ఏంటి అని అంటే కొంచెం అయితే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉంటాయి, అంతే ఆత్మవిశ్వాసం అయితే ఉంటుంది. కానీ ఇప్పటి జనరేషన్ వాళ్ళకైతే అసలు ఆత్మవిశ్వాసం అనేదే ఉండట్లేదు. ఎందుకు అని అంటే, ఏదైనా ఒక విషయం చెప్పాము, ఇది చెయ్యండి నాన్న అన్నాము అని అంటే, అమ్మో ఇది మా వాళ్ళు ఎక్కడ అవుతుంది, ఇది అది ఇది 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 అని చెప్పి చెప్తారు తప్ప వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం అయితే జీరో. కాబట్టి ఇప్పుడు ఆ టాపిక్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఎందుకని ఆత్మవిశ్వాసం, నీ ఆత్మవిశ్వాసం నీ ఆస్తి అంటే మన ఆత్మవిశ్వాసమే మన ఆస్తి అని నేను ఎందుకన్నాను అని అంటే, నేను రియల్గా దగ్గర నుంచి చూసిన ఒక స్టోరీని అయితే మీతో చెప్తానండి. అంటే నేను దగ్గర నుంచి చూసిన అంటే నాకు బాగా దగ్గర నుంచి చూసి చెప్పిన వాళ్ళు చెప్పిన స్టోరీని అయితే ఒకటి మీతో చెప్తాను. చాలా పూర్ ఫ్యామిలీ అండి. తినడానికి కూడా కష్టమే. అంటే రోజు రోజువారీలో ఒక్కసారి కూడా భోజనం సరిగా దొరకని ఒక ఫ్యామిలీ. పేరెంట్స్ ఏంటి అని అంటే అంతంత మాత్రం పరిస్థితులు. అదే సిట్యువేషన్లో వాళ్ళ నాన్నగారు చనిపోవడము, వాళ్ళ మమ్మీ మీదే భారం అంతా పడ్డము. వాళ్ళు చూస్తే ముగ్గురు మగపిల్లలు అనమాట. ముగ్గురు మగపిల్లలు, మొత్తం భారం అంతా వాళ్ళ అమ్మగారి మీదే పడింది. అప్పటి వరకు వాళ్ళు పేదరికమైనా సరే, తిండికి లేకపోయినా సరే, వాళ్ళ అమ్మగారు బయటికి రాకుండా వాళ్ళ నాన్నగారే పొలం పనులని అవ్వని ఇవని చేస్తా వాళ్ళ జీవితాలు అయితే ముందుకు పోతూ ఉన్నాయి. ముగ్గురు పిల్లల్ని అంటే గవర్నమెంట్ స్కూల్కి పంపించుకొని చదివించుకుంటూ ఉన్నారు.
సరే, ఇప్పుడు వాళ్ళ ఆ పరిస్థితులు వాళ్ళ నాన్నగారిని కోల్పోవడం, మొత్తం బాధ్యత వాళ్ళ అమ్మ మీద పడడంతో వాళ్ళమ్మ వెంటనే నిర్ణ వాళ్ళ మమ్మీ ఏదై వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆమె వెంటనే ఏమని నిర్ణయించుకునింది అని అంటే, సహజంగా అయితే చాలామంది ఏమనుకుంటారు అని అంటే, ఓకే ఇంక ఇక్కడ చాలు చదివింది ఆపేసుకొని ఏదో ఒక పనులకు పోతే మనం అట్లీస్ట్ రోజులో రెండు పూట్లైనా తినగలుగుతాము అని నిర్ణయించుకుంటారు. కానీ వాళ్ళ అమ్మగారు అలా అనుకోలేదండి. ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. అదే మన కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. అప్పటి వాళ్ళకి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉండేదనమాట. ఆవిడ ఒక నిర్ణయం తీసుకున్నారు, ఏ పని దొరికితే ఆ పని చేస్తాను, ఎంత కష్టమైనా పడతాను, మీ ముగ్గురు మాత్రం చదువులు ఆపొద్దు అని చెప్పేసి. ఆమె అంటే ఎంత గవర్నమెంట్ స్కూల్కి పోయినా అండి వాళ్ళకి కనీసం తిండి పెట్టాలి, మినిమం నీడ్స్ ఉంటాయి కదా. గవర్నమెంట్ స్కూల్ వరకు వెళ్తారు, తర్వాత ఫర్దర్ స్టడీస్కైనా మనీ అవసరం అవుద్ది కదా. ఆమె ఎంత కష్టపడేది అని అంటే ఆమెకి తొడుక్కోవడానికి ఓన్లీ ఒక్క బ్లౌజ్ మాత్రమే ఉండేదంట. అంటే ఇంకొక బ్లౌజ్ కూడా లేని పరిస్థితులు అనమాట. అలాంటి సిట్యువేషన్లో నాకు చాలామంది చెప్తే విన్నాను నేను ఈ విషయాలు. అలాంటి సిట్యువేషన్లో కూడా ఏ రోజు కూడా ఆ బిడ్డల్ని చదువు అయితే ఆమె ఆపలేదు. ఆమె మీద ఆమెకి అంత కాన్ఫిడెన్స్ అనమాట, అంటే అంత ఆత్మవిశ్వాసం. అలా ముందుకెళ్తా ఉన్న ఆమె జర్నీ, ఆమె ఏమేం పనులు చేసేది అని అంటే, చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే ఒకరు పని ఉంది అని చెప్తే ఆ పనికి వెళ్ళిపోయేదంట. కొంతమంది ఇళ్ళల్లో పనులు చేయడానికి వెళ్ళేదంట. పొలం పనులకు పిలిస్తే ఆమెకు రాకపోయినా సరే నేర్చుకొని మరి పొలం పనులకు వెళ్ళేదంట. తర్వాత ఏది అంటే ఆమె ఏ మాత్రం ఈగోకి పోకుండా ఆ బిడ్డల కోసము గొడ్డులాగా చాకరీ అయితే చేసింది. కానీ ఆమె నమ్మింది ఒకటేనండి, ఆమె ఆత్మవిశ్వాసం, అంటే నా కాన్ఫిడెన్స్, నేను ఏ పనైనా చేయగలను, నా బిడ్డల్ని మాత్రం చదివించాలి. సరే అలా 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 చేసి పెద్ద కొడుకునైతే అప్పట్లోనే బీటెక్ చదివించిందంట. అతను బీటెక్ చదవడంతో అతను వెంటనే ఒక జాబ్ సంపాదించుకున్నారు. సంపాదించుకున్న తర్వాత వెంటనే వాళ్ళ మమ్మీని, అమ్మా నువ్వు కష్టపడొద్దు, ఇంకా చాలు నువ్వు కష్టపడింది అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని ఇంకా కష్టపడనివ్వకుండా తనే జాబ్ చేసుకుంటూ మళ్ళీ చదువుకుంటూ తన ఇంకా ఇంకొంచెం పెద్ద చదువులు చదువుకుంటూ వాళ్ళ తమ్ముళ్ళని కూడా అలాగే చదివించుకుంటూ ఇప్పుడు ప్రజెంట్ విషయం ఏంటి అని అంటే ఆ ఊరు మొత్తంలోకి ఆర్థికంగా స్థిరపడింది ఎవరు అని అంటే వాళ్ళ ఫ్యామిలీనేనండి. వాళ్ళ అమ్మగారు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఫ్యామిలీ ప్రతి ఒక్క ఇంట్లో పనిచేసిన ఆవిడే.
వాళ్ళ ఇంటి పని ఉంటుంది కదా, చిమ్మడం కావచ్చు, లేదా గిన్నెలు తోమడం కావచ్చు, ఇలాంటి పనులు చేసిన ఆవిడే. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిలోకి ఆర్థికంగా బలపడిన వాళ్ళు వాళ్ళే, అండ్ హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళే. ఇప్పుడు వాళ్ళ అమ్మగారుని ఎలా చూసుకుంటున్నారు ఆ పిల్లలు అని అంటే, ఆవిడ కాలు కింద పెట్టకుండా అంత హ్యాపీగా ఆమెకంటూ ఒక మనిషిని కేటాయించి ఆమెను చూసుకుంటూ ఉన్నారు. ఈ కథలో నేను ఏం చెప్పాలి అనుకున్నా అంటే, కథ కాదండి, రియల్గా జరిగింది. ఈ కథలో నేను చెప్పాల్సిన ఉద్దేశం ఏంటి అని అంటే, ఆ తల్లికున్న కాన్ఫిడెన్స్, వాళ్ళ అమ్మగారికి ఉన్న కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం. ఆవిడ ఆ రోజు ఆమె దగ్గర ఏమీ లేదు, డబ్బు లేదు, తోడుగా ఉన్న మనిషి లేడు, లేదా ఒకరిను ఒకరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు, ఎవ్వరూ ఆమె తోడు లేరండి. ఆ రోజు ఆమెకి తోడుగా ఉన్నది ఒకటే ఒకటి, ఆమె ఆత్మవిశ్వాసం అనమాట. ఆమె ఆత్మవిశ్వాసం, కాన్ కాన్ఫిడెన్స్. అదే ఆమె ఈరోజు తన ఆ రోజు తనకి ఆ కాన్ఫిడెన్సే తన ఆస్తిగా మారింది. ఈరోజు దాన్ని నిజ రూపంలో ఫిజికల్ ఆస్తిగా కూడా ఆమె సంపాదించుకోగలిగింది. ఆ చుట్టుపక్కల ఆ ఊరు మొత్తంలో కూడా వాళ్ళేనంటండి ఇప్పుడు ఆర్థికంగా బాగా బలపడిన వాళ్ళు. వాళ్ళ అమ్మగారు తన పాస్ట్లో ఓకే, నాకున్న ఒక్క అండా ఇప్పుడు లేదు కాబట్టి నేను ఇంక మూవ్ ఆన్ అవ్వలేను అని చెప్పి ఆమె ఆత్మవిశ్వాసాన్ని కానీ కోల్పోయి ఉంటే ఈరోజు ఆ ముగ్గురు బిడ్డల్ని ఉన్నత స్థితిలోకి నిలబెట్టుండేది కాదు. ఆమె ఫాస్ట్ వేసుకోవడానికి బ్లౌజ్ లేకపోతే, అంటే ఇంకొక బ్లౌజ్ కుట్టించుకోవాలి అని అంటే టైలర్ దగ్గరికి ఆ బ్లౌజ్ ఉన్న ఒక్క బ్లౌజ్ తీసుకొని వెళ్ళి ఇచ్చి అది మళ్ళీ కుట్టుకొని వా కుట్టించి వాళ్ళు ఇస్తే తప్ప ఆమెకు మళ్ళీ వేసుకోవడానికి ఎక్స్ట్రా బ్లౌజ్ ఉండేది కాదంట. అలాంటి స్థితిలో ఉన్న ఆ తల్లి తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఆఖరికండి ఒకానొక రోజు ఆమె లాస్ట్ తా తన తాలిబొట్టుని కూడా అమ్మేసి మరీ ఆ బిడ్డల్ని చదివించిందంటండి, వాళ్ళ పెద్ద అబ్బాయిని. ఎందుకనంటే ఆ బిడ్డకి తన బిడ్డకి ఫీజు కట్టాల్సిన రోజు వచ్చిందంట. తను పనిచేసిన అమౌంట్ అంతా పెడతానే ఉంది. ఇంకా లాస్ట్కి ఆమె దగ్గర ఉన్నది తన తాలిబొట్టు మాత్రమే. ఆ తాలిబొట్టు వాళ్ళ హస్బెండ్ చనిపోయారు కదా, చనిపోయిన తర్వాత ఆ తాలిబొట్టును అలాగే బీరువాలో పెట్టుకొని ఉండేదంట. ఆ తాలిబొట్టుని కూడా అమ్మేసి ఆ బాబు లాస్ట్ ఎగ్జామ్ ఫీజు అయితే కట్టేసి తనని చదువునైతే కంప్లీట్ చేయించిందంట. ఆ విషయాలన్నీ నాకు చెప్తా ఉంటే వేరే వాళ్ళ ద్వారా తెలిసిందంటే, మనం దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా అనిపించింది. ఆ తల్లి యొక్క కాన్ఫిడెన్స్ అంటే ఆమె యొక్క ఆత్మవిశ్వాసం ఆ రోజు ఎంత దృఢంగా అనుకోని ఉంటే, ఆమె ఎంత గొప్పగా అనుకోని ఉంటే ఈరోజు ఆ స్థితిలో ఉందో. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి అలాంటి వాళ్ళంతా ఆదర్శం అండి.
మనం కూడా ప్రతి విషయ ప్రతి చిన్న చిన్న విషయాలు కావచ్చు, పెద్ద పెద్ద విషయాల్లో కావచ్చు, మన ఆత్మవిశ్వాసం అనేది చాలా గట్టిగా ఉండాలి. మనం ఏదైనా సాధించగలం అన్న కాన్ఫిడెన్స్ మనకుంటే జీవితంలో సాధించలేదంటూ ఏది ఉండదు. ఎవరు ఏది నేర్చుకొని పుట్టరు. వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితుల్ని బట్టి మూవ్ ఆన్ అవుతూ ఉంటారు. కానీ ఏ విషయంలో కూడా, ఎటువంటి క్షణంలో కూడా మనం మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటే ఖచ్చితంగా మన ఆత్మవిశ్వాసం మనకు ఆస్తిగా మారుతుంది. ఇదైతే damn sure. Thank you, thank you so much. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.